Wagner group chief Prigozhin విమాన ప్రమాదంలో చనిపోయాడని రష్యా ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఆయన చనిపోయింది ప్రమాదంలో కాదని, విమానానికి బాంబు పెట్టి లేపేశారని వాల్ స్ట్రీట్ జర్నల్ సంచలన కథనం వెలువరించింది. ఇదంతా ప్రెసిడెంట్ పుతిన్ కనుసన్నలోనే జరిగిందని కూడా పత్రిక తన కథనంలో పేర్కొంది. Prigozhin మృతి చుట్టూ ఇప్పటికే అనుమానాలున్నాయి. పుతిన్నే ప్రిగోజిన్ను చంపాడనే ఆరోపణలు కూడా ఉన్నాయి. దీనిపై వాల్ స్ట్రీట్ జర్నల్ తన కథనంలో ఓ రష్యా మాజీ నిఘా అధికారిని ఉటంకిస్తూ పుతిన్కి రైట్ హ్యాండ్గా భావించే నికోలై పత్రుషేవ్ ఈ హత్య చేయించారని పేర్కొంది. ఉక్రెయిన్తో యుద్ధంలో రష్యా సైన్యంలో వాగ్నర్ గ్రూప్ కీలక పాత్ర పోషించిన విషయం తెలిసిందే. తర్వాత వాగ్నర్ చీఫ్ Prigozhin రష్యా రక్షణ మంత్రికి విభేదాలు తలెత్తాయి. ఫలితంగా వాగ్నర్ గ్రూప్ ఈ ఏడాది జూన్లో రష్యాలో తిరుగుబాటుకు చేసిన ప్రయత్నం క్రెమ్లిన్ను కుదిపివేసిన విషయం తెలిసిందే. బెలారస్ అధ్యక్షుడి మధ్యవర్తిత్వంతో వాగ్నర్ గ్రూప్ రాజధాని మాస్కోకు చేపట్టిన మార్చి మధ్యలోనే నిలిచిపోయింది. అయితే ప్రిగోజిన్తో ఎప్పటికైనా ముప్పేనని నికోలై పత్రుషేవ్ చాలా కాలంగా భావిస్తూ వస్తున్నారు. రక్షణ మంత్రిపై బహిరంగ ఆరోపణలు, తిరుగుబాటు అనుకున్న దానికంటే వాగ్నర్ గ్రూప్ శక్తివంతం కావడంతో ప్రిగోజిన్ను తుదిముట్టించాలని రక్షణ మంత్రి నికోలై అనుకున్నారని, దీనికి పుతిన్ కూడా అభ్యంతరం చెప్పలేదని వాల్ స్ట్రీట్ జర్నల్ తన కథనంలో పేర్కొంది. కాగా ఈ కథనం ఓ కల్పన అంటూ క్రెమ్లిన్ కొట్టిపారేసింది.